నమస్కారం, ic newsdiviseema వార్తలకు స్వాగతం. నేటి వార్తల్లోని ముఖ్యాంశాలు.
జరుగుద్ది. అంటే పదిహేను వందల అరవై మూడు రూపాయలు ఈ రోజున ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి ధాన్యాన్నైనా పదిహేడు పదిహేను వందల అరవై మూడు రేటుకి తీసుకుంటానని వారు చెప్పడం జరిగింది. అదేవిధంగా పదిహేడు లోపల కానీ ఆ పైన ఉన్నదంటే కేజీ ఒక శాతం పెరిగిందంటే ఒక కేజీ అనేది మైనస్ చేస్తారు. మూడు కే మూడు శాతం పెరిగితే మూడు కేజీలు ఆ విధంగా. కనుక ఈ విధంగా కనీసం పదిహేను వందల అరవై మూడు నుంచి పదిహేడు వందల డెబ్బై డెబ్బై ఆరు పదిహేడు వందల డెబ్బై ఆరు వరకు ఈ మధ్యలో వస్తుంది.
డెబ్బై ఆరు అండి. ఆరు డెబ్బై ఆరు.
అంత ధాన్యం బాగుంది, పదిహేడు శాతం లోపు ఉందనుకుంటే పదిహేడు వందల డెబ్బై ఆరు రూపాయలు వాళ్ళకి కేజీ వస్తుంది. ఆ విధంగా ఈరోజు వీరు కూడా రావటం జరిగింది. రైతులందరూ కూడా దీన్ని గమనించుకోవాలి. తొందరపడి మీరు మధ్యవర్తులు కానీ లేదంటే డైరెక్ట్గా మీరు రైస్ మిల్కి వెళ్తే మీరు నష్టపోతారు. కనుక మీరు కూడా ప్రభుత్వం ఏర్పాటు చేసిన కేంద్రాలకు వచ్చి మీరు వినియోగించుకోండి. అదేవిధంగా ఈరోజు తుఫాను.
రైతులు తుఫాను హడావుడిగా ధాన్యం కొనుగోలు కేంద్రం ఏర్పాటు చేసామండి. ఇక్కడ గౌరవ ఎమ్మెల్యే గారు ఆధ్వర్యంలో రైతు కొనుగోలు భరోసా కింద మనం ఏర్పాటు చేసాం. ఈ తుఫాను వలన రైతులు చాలా ఆందోళన చెందుతున్నారండి. మనకు కోడూరులో ఒక మిల్లు ఉండటం వలన నిన్నటి వరకు కొంచెం ఆందోళనగా ఉంది. ఈ నిన్న రాత్రి నుంచి, నిన్న సాయంత్రం నుంచి మన కుమ్మరపాలెం నుంచి మిల్లు, మురళీమోహన రైస్ మిల్ ఒకటి వచ్చింది.
మురళీమోహన్
అలాగే పెరవలి నుంచి ఒక రైస్ మిల్ ఒకటి వచ్చిందండి, Ramakrishna rice mill.
రామకృష్ణ రైస్.
అలా వీళ్ళు రావటం వల్ల నిన్న మా సొసైటీకి ఐదు వేల కోతలు వచ్చినాయండి. దాంతో మార్నింగ్ అంతా రైతులందరికీ సబ్మిట్ చేసాం చేసామండి.
మురళీమోహన్ పదిహేను వేల సంచి పంపించారు.
వీళ్ళేమో మురళీమోహన్ రైస్ మిల్ వాళ్ళేమో పదిహేను ఇచ్చారండి. దాంతో ఐదు వేలు ఇచ్చేసాం, కోతలు ఇచ్చేసామండి. ఇప్పుడు మళ్ళీ ఇంకో రెండు వేలు కూడా ఇచ్చేసాం అందరికీ. ఎవరు ఆందోళన చెందడం అవసరం లేదు. ఎప్పటికప్పుడు.
మనకి అవనిగడ్డ కాన్స్టిట్యున్సీ కోడూరు మండలంలో ఈ దిత్వా తుఫాన్ కారణంగా కొంచెం రెయిన్ఫాల్ ప్రిడిక్షన్ అనేది ఎక్కువ ఉంది కాబట్టి రైతులు ఎవరైతే ఆ, పంట కోసం రెడీగా ఉండి ఆ, ఆ, రాసుల్లో ఉన్నాయో లేకపోతే ఆ, ముఠ ఆ, మూటల్లోకి తెచ్చుకున్నారో వాళ్ళందరూ కూడా ఒక చిన్న ఇన్ఫర్మేషన్ ఇస్తే మనకి ఈస్ట్ గోదావరి నుంచి మురళీమోహన రైస్ మిల్ వాళ్ళు ఆ, తీసుకుంటున్నారు. మనకి కోడూరులో మనకి చిన్న ఇష్యూ ఉన్న వల్ల అది కూడా మేము సాల్వ్ చేస్తాము. ఎవరన్నా ఉంటే కనుక ఒకసారి.